ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు లూకా రాసిన సువార్త ఇరవయ్యవ అధ్యాయము ఇరవయ్యవ వచనాన్ని చదువుకుందాం. వారాయనను కనిపెట్టుచు అధిపతి వశమునకును అధికారమునకును ఆయనను అప్పగించుటకై ఆయన మాటలయందు తప్పుపట్టవలెనని తాము నీతిమంతులమని అనిపించుకొను వేగుల వారిని ఆయన యొద్దకు పంపిరి. పరిశుద్ధ వారములో ప్రభుని కార్యములు అనే అంశం క్రింద ఇంతవరకు మటలాదివారమున యేసు ఏమి చేశాడో, మటలాదివారపు తరువాత దినమైన సోమవారం నాడు ప్రభు ఏమి చేశాడో మనం తెలుసుకున్నాం. ఈ వీడియోలో మంగళవారం నాడు ప్రభు ఏమి చేశాడో మనము ధ్యానం చేద్దాం. పరిశుద్ధ వారములోని మంగళవారాన్ని నేను టెన్షన్ ట్యూస్డే అంటాను. ఎందుకంటే ఈ రోజంతా యేసు ప్రభు ప్రధాన యాజకుల చేత, శాస్త్రులు, పరిసయ్యుల చేత, హేరోదీయుల చేత, సద్దూకయ్యుల చేత ప్రశ్నించబడ్డాడు. వారడిగిన ప్రశ్నలకు యేసు జవాబులు చెబుతూ, మధ్య మధ్యలో వారిని గూర్చి ఉపమానాలు చెబుతూ, వారి యొక్క వేషధారణను ఖండిస్తూ సాగుతున్నప్పుడు ఈ మంగళవారం అంతా చాలా ఉద్రిక్తంగానే కొనసాగింది. వివరాల్లోకి వెళ్తే యేసు సోమవారం దేవాలయ శుద్ధిని పూర్తి చేసి మళ్ళీ బేతనీయకు వెళ్ళి విశ్రాంతి తీసుకున్నాడు. మళ్ళీ ఉదయాన్న ఆయన దేవాలయంలోనికి వచ్చేశాడు. ఆయన మంగళవారం మళ్ళీ ప్రజలకు దేవుని వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ప్రధాన యాజకులు, పెద్దలు రష్గా ఆయన మీదకి దూసుకొచ్చి ఆయనను ఒక ప్రశ్న వేశారు. ఆ ప్రశ్నను అడుగు సమయంలో వారు నిన్నటి విషయాలను దృష్టిలో పెట్టుకుని యేసును ప్రశ్నిస్తున్నారు. మేము అనుమతిస్తే ఇక్కడ వ్యాపారం జరగకుండా నువ్వెందుకు చేశావు? అసలు ఈ అధికారం నీకు ఎవరిచ్చారు? ఏ అధికారము వల్ల నీవు ఈ కార్యము చేశావు అని ప్రధాన యాజకులు, పెద్దలు యేసును ప్రశ్నించారు. అప్పుడు యేసు ప్రభు వారిని ఒక ప్రశ్న వేశాడు. అది యోహాను బాప్తిస్మాన్ని గురించిన ప్రశ్న. యేసు వారిని ప్రశ్నించినది ఏమిటంటే, యోహాను బాప్తిస్మము పరలోకము నుండి వచ్చినదా లేక మనుషుల నుండి కలిగినదా అని అడిగాడు. ఆయన్ను ఇరికిద్దామనుకున్నటువంటి శాస్త్రులు, ప్రధాన యాజకులు వారే ఇరుక్కుపోయారు. ఎందుకంటే వారు ప్రజల సమక్షములో యేసును ప్రశ్నించారు. యేసు కూడా ప్రజల సమక్షములోనే వారిని ప్రశ్నించాడు. యోహాను బాప్తిస్మము పరలోకము నుండి వచ్చినది అని వాళ్ళు చెప్తే మీరెందుకు నమ్మలేదు అని యేసు అంటాడని అనుకున్నారు. ఒకవేళ మనుష్యుల వల్ల కలిగిందని చెప్తే ప్రజలందరూ మనలను తిరస్కరించి రాళ్లతో కొడతారు అని భయపడి యేసు ప్రశ్నకు జవాబు చెప్పకుండా మాకు తెలియదు అనేశారు. అప్పుడు యేసు, ఏ అధికారం వల్ల నేను ఈ కార్యాలు చేయుచున్నానో నేను మీతో చెప్పనని వారికి జవాబు చెప్పాడు. ఆ తరువాత యేసు వారిని గూర్చి ఉపమానాలు చెప్పాడు. ఆ ఉపమానాలు వారి గురించే చెప్పినందుకు వారికి కోపం వచ్చి అప్పుడే యేసును పట్టుకోవాలని ప్రయత్నించారు. కానీ ప్రజలకు భయపడి యేసును పట్టుకోకుండా వేగుల వారిని, అనగా గూఢచారులను నియమించి వారు వెళ్ళిపోయారు. ఆ వేగులు వారు ఎవరంటే హేరోదీయులు, సద్దూకయ్యులు. హేరోదీయులంటే రోమా ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు. సద్దూకయ్యులు రోమా ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయరు, కానీ పునరుద్ధానాన్ని నమ్మరు. అసలు వీళ్ళిద్దరికీ ఎప్పుడూ సమాధానం లేదు. కానీ యేసును ప్రశ్నించే విషయంలో వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయిపోయారు. ప్రియులారా, వారు యేసును అడిగిన ప్రశ్నలలో రెండింటిని మీ ముందుంచి నేను ఈ వర్తమానాన్ని ముగిస్తాను. వారు అడిగిన మొదటి ప్రశ్న కైసరుకు పన్నిచ్చుటకు సంబంధించిన ప్రశ్న. అది కుయుక్తితో వారు అడిగారని యేసు గ్రహించి ఒక దేనారము చూపమన్నాడు. ఆ దేనారం మీద రూపము వ్రాత ఎవరివి అని అడిగాడు. వారు కైసరివి అన్నారు. అప్పుడు యేసు, అలాగైతే కైసరివి కైసరుకును దేవునివి దేవునికిని చెల్లించండి అని చెప్పేశాడు. కైసరికి పన్నివ్వద్దు అంటాడేమో, ఆ విషయం ఫిర్యాదు చేద్దాం అనుకున్నారు. కైసరికి పన్ను చెల్లించాలి అంటాడేమో, ఈయనకు జాత్యాభిమానం లేదని నలుగురిలో నిలదీయాలనుకుని ఆ ప్రశ్న వేశారు. ఆ ప్రశ్న ద్వారా యేసును వారు చిక్కించుకోలేకపోయారు. ఇప్పుడు సద్దూకయ్యుల వంతొచ్చింది. పునరుద్ధానాన్ని నమ్మని వీరు ఒక కథ అల్లారు. ఏంటా కథ అంటే, భార్య బతికుండగా ఒక వ్యక్తి చనిపోయాడంట. వారికి సంతానం లేదంట. అతని తమ్ముడు ఆమెను పెళ్లి చేసుకున్నాడంట. సంతానం లేకుండానే చచ్చిపోయాడంట. తర్వాత వాళ్ళ తమ్ముడు పెళ్లి చేసుకున్నాడంట. సంతానం లేకుండానే చనిపోయాడంట. ఇలాగ ఏడుగురు పెళ్లిళ్ళు చేసుకున్నారంట ఆమెను. అందరూ కూడా సంతానం లేకుండానే చనిపోయారంట. ఇప్పుడు పునరుద్ధానంలో ఆమె ఆ ఏడుగురికి ఎవరికి భార్యగా ఉంటుంది అని అడిగారు. వారు యేసును చిక్కించుకోవాలని ఉద్దేశంతో అడిగినా యేసు ఇచ్చిన జవాబు ద్వారా క్రైస్తవులైన మనకి ఒక విషయమును గూర్చిన అవగాహన కలిగింది. అదేమిటంటే, పునరుద్ధానమందు పెళ్లి చేసుకోరు, పెండ్లికియ్యబడరు. పునరుద్ధానములో పాలివారయ్యుండి దేవదూత సమానులు, దేవుని కుమారులై ఉంటారు. ఈ సంసార ధర్మాలు ఇవేవి నిత్యత్వంలో ఉండవు అని యేసు ప్రభువారు నిత్యత్వంలో మానవులు ఎలాగుంటారో ఆయన చెప్పి క్రైస్తవ సమాజానికి మేలు చేశారు. ప్రియులారా, ఈ విధంగా మంగళవారం అంతా ప్రశ్న జవాబులతో గడిచిపోయింది. మన ప్రభువును టెన్షన్ పెట్టాలని ఆ ట్యూస్డే వారు చేసిన ప్రయత్నాలు విఫలమైపోయాయి. అయినా జ్ఞానానికి మారుపేరైన మన ప్రభువును ఉచ్చులో పడేయడం ఎవరికీ సాధ్యం కాదు. ఆ తదుపరి యేసు ఆ మతాధికారులు వారి యొక్క వేషధారణ గురించి గద్దించాడు, ప్రజలను హెచ్చరించాడు. ఇంకా అనేక విషయాలను గురించి బోధించి ఆయన తిరిగి తన బసకు వెళ్ళిపోయాడు. అనంత జ్ఞాని అయిన మన ప్రభువును వారు ఏ విధంగానూ చిక్కించుకోలేకపోయారు. ఇక అబద్ధ సాక్ష్యాలు ఒకటే మిగిలాయి. గనుక అలాంటి గొప్ప జ్ఞాని అయిన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. ఈ లోకంలో కూడా మనల్ని ఎవరైనా చిక్కించుకోవాలని ప్రయత్నం చేస్తే ఆ యేసు ప్రభు మనలను విడిపించ సమర్థుడు. ఆయన తన జ్ఞానాన్ని మనకి ప్రసాదించి ఆయన మనకు తోడై ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, జ్ఞానానికి మారుపేరైన నిన్ను ప్రశ్నలు అడగగలవాడెవడు? నీవు సర్వజ్ఞుడవు. నీవే మమ్మును గట్టిగా ప్రశ్నించి నీ పరిశుద్ధాత్మ ద్వారా మా పాపాలను మాకు చూపించి మమ్ములను శుద్ధిపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించుచున్నాను. ఆమేన్.